Ram Talk తిరిగి స్వాగతం. Congress బాధ ఏంటో ఎవరికి తెలియదు. అంటే భారత్ ఆపరేషన్ సింధూర్తో భారత ప్రతిష్ట పై పైకి వెళ్ళినందుకు లోపల బాధపడుతుందా Congress అనిపిస్తూ ఉంది. వాళ్ళ పరిస్థితులు చూస్తుంటే అదే అదే అనిపిస్తూ ఉంది. Operation Sindoor జరిగేటప్పుడు ఉత్సాహం చూపించలా, ఒక ప్రకటన ఇచ్చి వదిలిపెట్టారు Rahul Gandhi, మల్లికార్జున్ ఖర్గే. కానీ కింద క్యాడర్ ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. ఆయన ఎవరు? రాయ్ వారణాసిలో మోడీ మీద పోటీ చేశాడు. ఆయన రఫేల్ టాయ్కి ఒక నిమ్మకాయను మిర్చి కట్టేసి టాయ్ లాగా చూపించాడు. అదే పంజాబు అతను చరణ్జిత్ చిన్ని అయితే అసలు సర్జికల్ స్ట్రైక్స్కి ప్రూఫ్ మళ్ళా కావాలని అడిగాడు ఇది జరిగే టైం. ఇటువంటి ఎన్నో మాట్లాడారు. శశి తరూరు భారత, మీరే చెప్పారు భారత ప్రభుత్వాన్ని మద్దతు ఇస్తున్నానని, కాబట్టి ఈ యాంగిల్లో ఆపరేషన్ సింధూర్లో భారత ప్రభుత్వం చే చేసినటువంటి దానికి మద్దతు ప్రకటించినందుకు శశి తరూర్ మీద ఇవాళ యాక్షన్ తీసుకుంటారట, ఆయన దూరంగా పెడతారట. అసలు ఏమైంది Congress కి? మనం ఎంత సంబరాలు చేసుకుంటున్నారు మన వాళ్ళు. ఒక్క ఏంటి అసలు మన టార్గెట్ ఏంటి? మన టార్గెట్ ఉగ్రవాదులను నిర్మూలించటం, ఉగ్రవాద శిబిరాలను దెబ్బతీయటం, ఉగ్రవాద మూలాలను దెబ్బతీయటం, ఇదే కదా మన టార్గెట్. వందకు పైగా ఉగ్రవాదులు చనిపోయారే, అందులో ఐదుగురు కరుడుగట్టినటువంటి ఉగ్రవాద నాయకులు ఉన్నారే, పదికి పైగా ఆర్మీ ఇన్స్టలేషన్స్ మీద ఎయిర్ బేస్లు కానీ ఆర్మీ ఇన్స్టలేషన్స్ ఏదైనా కావచ్చు, అనుకున్నది అనుకున్నట్టుగా దెబ్బతీశారే వాటిని. అందరూ కూడా ప్రపంచంలో ఉన్న ఆర్మీ నిపుణులంతా కూడా భారత్ అద్భుత ప్రతిభా పాటవాలు ప్రదర్శించిందని చెప్తున్నారే. సంబరాలు చేసుకోండి మీరు కూడా. అంతేగాని ఇవాళ దీన్ని ఏదో విధంగా దాన్ని ఆ విజయం ఒకవేళ మోడీకి ఎక్కడ వెళ్తుందో, మరి మోడీ సహజంగా వెళ్తుంది. మోడీయే నాయకుడు, ప్రధానమంత్రి, ఆయనే ఆ ఆర్మీతోటి మాట్లాడి ఆయన ఏం చేయాలి ఎలా చేయాలో నిర్ణయం తీసుకున్నాడు. సహజంగా మోడీకి జరువు వస్తుంది, దానికి మీరు విచారించిన పని లేదు. ఒకనాడు మరి విజయ్ అటల్ బిహారీ వాజ్పేయి, ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యుద్ధం తర్వాత అపరకాళి అని వర్ణించాడు. మీకు చేతనైతే మోడీని పొగడండి ఈ టైంలో, లేకపోతే కామ్గా ఉండండి. అంతేగాని అసలు ఎక్కడ పేరు వస్తుందో మోడీకి అనే బాధతోటి ఇవాళ మీరు మీకు ఏదో ఒక వంక దొరికింది, ఏదో ఒక వంక కోసం ఎదురు చూస్తున్నారు. మీకు అసలు ఏంటో గమ్యం అర్థం కావట్లేదు. ఈ టైంలో ఏంది, ట్రంప్ కొన్ని ప్రకటనలు ఇచ్చాడు కాబట్టి దాన్ని మీరు ఒక అడ్డం పెట్టుకొని ఇవాళ మోడీని అటాక్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. మోడీ అట ట్రంప్కి లొంగిపోయాడట.
ముందేమో ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిని తీసుకొచ్చారు, అది సక్సెస్ కాలేదు ఆ క్యాంపెయిను. నెక్స్ట్ ఇప్పుడు ఇది మొదలుపెట్టారు. ట్రంప్కి మోడీ లొంగిపోయాడు. ఎక్కడ లొంగిపోయాడండి? చెప్పాలి కదా, ఎక్కడ లొంగిపోయాడో చెప్పాలి, ఎట్లా లొంగిపోయాడో చెప్పాలి. ఏం చేసి ఉండాలి అంటే ఇంకా యుద్ధం కొనసాగించి ఉండాలా, లేకపోతే ట్రంప్తో మోడీ మాటల యుద్ధానికి దిగాల? సింపుల్ పాయింట్, మాటల యుద్ధానికి దిగాల. దానివలన మనకు వచ్చే లాభమేమన్నుందా? దీర్ఘకాలంలో మనకి లాభమా నష్టమా ట్రంప్తో మాటల యుద్ధానికి దిగితే? వాటెవర్ మనం ఒప్పుకోవాలి, అమెరికా మోస్ట్ పవర్ఫుల్ కంట్రీ, దాంట్లో డౌటే లేదు. కానీ మాటల యుద్ధం దిగామనుకో, మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పి డైరెక్ట్గా వీళ్ళు మాట్లాడారనుకోండి, మోడీ మాట్లాడారనుకోండి, మిగతా సంబంధాలు దెబ్బతింటాయి. అందుకని ఏం చేశారు, విదేశాంగ వ్యవహారాల శాఖ భారత ప్రభుత్వం పాయింట్ బై పాయింట్ రిబటల్ ఇచ్చింది మోడీ చెప్పిన దానికి. వ్యాపార అంశం అసలు రాలేదు చర్చల్లో, వాళ్ళు ఫోన్లో మాట్లాడిన దాంట్లో ఎక్కడా ట్రేడింగ్ గురించి రాలేదు, కాశ్మీర్ని గురించి రాలేదు. ఇంత స్పష్టంగా భారత ప్రభుత్వం ప్రకటనలు ఇచ్చిన తర్వాత కూడా మీకు ఇంకేం కావాలి? కావాల్సింది ఒకటే, మీరు ట్రంప్ తోటి మోడీ గట్టిగా మాట్లాడి తగాద పెట్టుకుంటే రాబోయే ట్రేడ్ డీల్ కుదరకపోవచ్చు, అమెరికా నుంచి వచ్చే పెట్టుబడులు రాకపోవచ్చు. మరి మోడీకి క్రెడిట్ రాకుండా ఉండాలంటే అమెరికాతోటి భారత్ సంబంధాలు దెబ్బతినాలి. ఇదేనా Congress యొక్క లక్ష్యం? ఎందుకంటే ప్రతిదానికి ఒక గోల్ ఉంటుంది వెనకాల, వీళ్ళ గోల్ అదేనా? బాధ్యత రాహిత్య ప్రతిపక్షం ఏదైనా ఉందంటే Congress కన్నా మించింది ఎక్కడ లేదు. ఏం జరిగిందండి? ఎక్కడ మీరు ట్రంప్ చెప్పినట్టుగా ఎక్కడన్నా జరిగిందా? సంఘటనలు మనం చూస్తున్నాం కదా. అసలు మీడియేషన్ అంటే అర్థం ఏంటండి? నిన్న రష్యా ఉక్రెయిన్ మధ్య ట్రంప్ సంప్రదింపులు జరుపుతానన్నప్పుడు ఏం చేశాడు? సౌదీ అరేబియాలో అమెరికా రష్యా వాళ్ళని పిలిపించింది, ఉక్రెయిన్ వాళ్ళని పిలిపించింది, మాట్లాడింది. అది మీడియేషన్ అంటే. అదేమన్నా మన దగ్గర జరిగిందా? ఫోనుల్లో మాట్లాడితే అది ఆటోమేటిక్గా ఆయన చెప్పిందా ఒప్పుకుంటుందా? ఫోన్లో ప్ర చాలా ప్రభుత్వాలు మాట్లాడుతుంటాయి మోడీతోటి, అట్లానే అవతల వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాయి. వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు, మీరు యుద్ధం మానుకోండి అని చెప్పి ఉండొచ్చు, దాంట్లో తప్పులేదు. ఇవాళ చెప్పటం ఏంటంటే, ఎప్పుడు అమెరికా మోస్ట్ పవర్ఫుల్ కంట్రీ కాబట్టి ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతుంది. రెండు వేల ఒకటి పార్లమెంట్ దాడి అప్పుడు అమెరికా ఇన్వాల్వ్ కాలేదా? రెండు వేల ఎనిమిది ముంబై దాడి అప్పుడు అమెరికా ఇన్వాల్వ్ కాలేదా? అయితే అప్పటికిప్పటికి తేడా ఏంటంటే, అప్పటి అమెరికా అధ్యక్షులు ఎలా ప్రత్యక్షంగా బయటకు వచ్చి దాన్ని ఒక ఏదో చెప్పుకోవాలని చెప్పి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అప్పుడు సాధించింది ఏం లేదు కదా, భారత్ మానేసింది అసలు, పాకిస్తాన్ మీద ఏం అటాక్ కూడా చేయలేదు కదా. ఇప్పుడు ఇవాళ ఇంత అటాక్ చేసి ఇంత విజయాలు సాధించిన తర్వాత ఆయన అనౌన్స్ మనం చెప్పలేదు కదా, పాకిస్తాన్ ఏంటంటే అమెరికా కనుసన్నల్లో వాళ్ళ ఫేవర్ తీసుకోవటం కోసం అని చెప్పి ట్రంప్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన ట్రంప్ అందరికన్నా ముందు నేను చెప్పాలని ముందు అనౌన్స్ చేసుకున్నాడు చేసుకున్నాడు కానీ ఎక్కడైనా వాళ్ళ రోల్ ఎందుట్లో ఉంది? అసలు అర్థం ఏంటి? ఏమన్నా షరతులకు భారత్ ఒప్పుకుందా? మీకు ఏప్రిల్ ఇరవై రెండు పహల్గాం జరిగింది, ఏప్రిల్ ఇరవై మూడు ఇండస్ ట్రీటీని రద్దు చేస్తున్నాం అని చెప్పారు. తర్వాత ఇంకెన్నో చెప్పారు. అవి ఏమన్నా తిరిగి పునరుద్ధరించిందా భారత్? ఏం చేసింది? వీళ్ళు అనుకున్న టార్గెట్స్ కొట్టేసిన తర్వాత ఇవాళ పాకిస్తాన్ తనంతట తన జీ డీజీఎంఓ వస్తే సంప్రదింపులు జరుపుతామంటే వద్దు, మేము సంప్రదింపులు జరపమని చెప్పి అంటదా? అంటే యుద్ధాన్ని కొనసాగించాలి ఎన్నాళ్ళైనానే వీళ్ళ ఉద్దేశం. చివరగా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను Congress పార్టీకి, మీరు చేస్తున్నటువంటి ఇవాళ ఈ క్యాంపెయిన్ వలన భారతదేశానికి నష్టం, మోడీకి కాదు నష్టం. భా మోడీ ఎందుకు కామ్గా ఉంటున్నాడు? ట్రంప్తో మాట్లాడలేక కాదు, నిమిషం పని అది. ట్రంప్ని ఖండించి మాట్లాడటం నిమిషం పని. ట్రంప్ మాట్లాడినా మాట్లాడకపోయినా భారత్ లొంగిపోలేదు ఎక్కడా కూడా. భారత్ తన ఆత్మగౌరవాన్ని నిలుపుకొని తను అనుకున్న టార్గెట్స్ ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాతనే అది వితౌట్ ఎనీ కండిషన్స్ కాల్పుల విరమణ ఒప్పందం కూడా జరగలేదు, ఒక అంగీకారానికి వచ్చేసారు. అయినా చెప్తానున్న ప్రధానమంత్రే స్వయంగా చెప్తున్నాడు, ఇది పాజు మాత్రమే, పాకిస్తాన్ ఎలా ప్రవర్తిస్తుందో చూసి దాన్ని బట్టి మేము యాక్ట్ చేస్తామని చెప్తా ఉన్నాడు. ఏం కావాలండి ఇంతకన్నా మీకు? అంటే ట్రంప్తో తగాద పెట్టుకొని ట్రేడ్ డీల్ జరగకుండా అమెరికాతో సంబంధాలు దెబ్బతిని అమెరికా వ్యాపారస్తులు వాళ్ళ టెక్నాలజీ వాళ్ళ రక్షణ ఒప్పందాలు మనతోటి జరుపుకోకుండా అలా జరగాలని Congress పార్టీ కోరుకుంటుందా? నాకు అదే కనపడుతుంది, అంతకన్నా నాకు ఇంకేం కనపట్ల. Congress పార్టీ ఏమనుకుంటుంది ఏమనుకున్నా కూడా భారత ప్రజలు మాత్రం ఇది మన భారత సైన్యం, భారత ప్రభుత్వం సాధించినటువంటి అత్యద్భుత విజయమని అనుకుంటున్నారు. దీనితో భారత ప్రతిష్ట ప్రపంచం మొత్తం కూడా పై పై ఎదిగిన మాట మాత్రం కూడా కఠోర నిజం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.